బీడీ కార్మికుల సమస్యలు తీరాలన్నా, బీడీ కట్టెలపై పుర్రెగుర్తు తీసివేయాలన్నా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలని సంగారెడ్డి మాజీ M L A T P C C working president Jaggareddy అన్నారు. కేసీఆర్ రాష్ట్ర ఖజానా పూర్తిగా ఖాళీ చేయటం వల్ల సంక్షేమ పథకాల అమలు చేయటంలో కొంత జాప్యం జరిగిందన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన మేనిఫెస్టోలోని హామీలన్నీ తూచా తప్పకుండా నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో కాంగ్రెస్ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డితో కలిసి జగ్గారెడ్డి భారీ బైక్ ర్యాలీతో రోడ్ షో నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో ఆయన మాట్లాడారు. దుబ్బాక ప్రాంతం వెనుకబాటుకు కారణం బీఆర్ఎస్, బీజేపీలు అని ఆరోపించారు. గతంలో దివంగత మాజీ మంత్రి ముత్యంరెడ్డి హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలేదన్నారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలిస్తే కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని చెప్పారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీడీ, చేనేత కార్మికుల సమస్యలను రాష్ట్ర ముఖ్యమంత్రి ద్వారా రాహుల్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఇటీవల ఎమ్మెల్యేగా గెలిచిన కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రజలకు అందుబాటులో ఉండటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాముని పేరు చెప్పుకుని ఓట్లు దండుకోవటానికి వస్తున్న బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు ఎమ్మెల్యేగా మూడు సంవత్సరాలు ప్రజలకు ఏం సేవలందించారో ఈ ప్రాంత వాసులంతా ఆలోచించాలన్నారు. త్వరలో జరిగే ఎన్నికల్లో నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కొంగరి రవి, పట్టణ అధ్యక్షుడు ఏసిరెడ్డి నాయకులు జనార్దన్ రెడ్డి, మచ్చు శ్రీనివాస్, కాలువ నరేష్, అనంతుల శ్రీనివాస్ పాల్గొన్నారు.
మాటిస్తున్నా, జగ్గన్న సహకారంతో దుంపలపల్లి కావచ్చు, చెల్లాపూర్ కావచ్చు, ధర్మాజిపేట కావచ్చు, మున్సిపాలిటీ నుంచి తీసేయడానికి మీ అందరికీ మాటిస్తున్నా. మీ అందరికీ రోజు మాటిస్తున్నా, ముత్యంరెడ్డి కొడుకుగా ఖచ్చితంగా దుంపలపల్లి, చెల్లాపూర్, ధర్మాజిపేట్, మల్లాయపల్లి ఇప్పుడు మీ చేతుల్లో ఉన్నది. మీరు చేసుకోవాలంటే నాకు ఆ నాలుగు గ్రామాలల్లో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ తీసుకురండి. నేను ఖచ్చితంగా ఆ నాలుగు గ్రామాల్ని ఈ మున్సిపాలిటీ నుంచి తీసేసి మళ్ళా మీ అందరికీ, మీ ఎందుకోసం అడుగుతుండ్రు? ఉపాధి హామీ కోసం ఖచ్చితంగా ఇది ఒక మంచి అవకాశం. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ నాలుగు గ్రామాలు మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఖచ్చితంగా జగ్గన్న సహకారంతో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా ఈ నాలుగు గ్రామాలు డీనోటిఫికేషన్ చేసి ఖచ్చితంగా ముత్యంరెడ్డి కొడుకుగా మాటిస్తున్నా.